Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి గోంగూర పులిహార అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దామండి. దీనికోసం నేను ఇక్కడ రెండు కట్ల గోంగూర తీసుకున్నానండి. మనకి ఎర్ర గోంగూర అయితే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎర్ర గోంగూర పుల్లగా కూడా ఉంటుందండి. దీన్ని శుభ్రంగా బాగు చేసుకుని ఒక ఐదారు సార్లు కడుక్కుని నీళ్లు లేకుండా ఒక జాలిబుట్టలో వేసుకుని పెట్టుకోవాలండి. తర్వాత పొడిగుడ్డ మీద ఆరబెట్టుకోవాలండి. దీని తయారీ విధానం చూద్దామండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి పావు స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆరు నుంచి ఎనిమిది దాకా ఎండుమిర్చిలు వేసుకోవాలండి. ఎండుమిర్చిలు వేసుకుని కంటిన్యూగా వేయించుకోవాలండి లో ఫ్లేమ్లో. ఇవి మంచి దోరగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలండి మెత్తని పొడిలాగా. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లోకి మనం తీసుకున్న గోంగూరని వేసుకోవాలండి. ఇలా మొత్తం గోంగూరని వేసేసుకున్నాక ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. మనకి గోంగూర లేతదైతే తొందరగానే మగ్గిపోతుందండి. చూసారు కదా, మనం ఇలా వేయగానే గోంగూర తొందరగానే మగ్గిపోతుందండి. లేతగా ఉంటేనే బాగుంటుంది గోంగూర పులిహోరకండి. ఇది ఇలా ఐదు నిమిషాల్లో మనకి ఇలా దగ్గర పడిపోయిందండి. ఇలా తయారైంది కదా. మరి కాసేపు మగ్గించుకోవాలండి దీన్ని. ఇది కాస్త మగ్గాక ఒకసారి గరిటె పెట్టుకుని కలుపుకోవాలండి. ఇలా మెత్తగా మెదుపుకుంటే పేస్ట్లా తయారవుతుందండి. మనం మిక్సీలో కూడా వేసుకోని అవసరం లేదు. దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఈ గోంగూరకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక దీంట్లోకి చింతపండు రసాన్ని వేసుకోవాలండి. నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని తీసుకుని నానబెట్టుకుని ఇలా చూపిస్తున్న విధంగా మరీ చిక్కగా కాదండి, కొంచెం ఇలా పలుచగా తయారు చేసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే మనకి గోంగూర ఈ చింతపండు రసంలో ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లోకి చిటికెడు ఇంగువాని వేసుకోవాలండి. ఇలా ఇంగువ వేసుకుని మొత్తం అంతా గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. దీంట్లోకి మనం తయారు చేసుకున్న పొడిని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి పోపుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా అండి. పులిహోరలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి ముందుగా పల్లీలు వేసుకోవాలండి. మనకి రుచికి తగ్గట్టు రెండు స్పూన్ల పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీల్ని కాస్త దోరగా వేయించుకోవాలండి.
పల్లీలు ఇలా వేగాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, నాలుగు ఎండుమిర్చిల్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే పులిహోర అంటే మనకు గుర్తొచ్చేది మెయిన్గా కరివేపాకు అండి. దాన్ని ఒక గుప్పడి కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఆరు పచ్చిమిర్చిల్ని సన్నగా కోసుకుని వేసుకోవాలండి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. పోపు ఇలా దోరగా వేగాక దీంట్లోకి జీడిపప్పులను వేసుకోవాలండి. మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పది జీడిపప్పుల దాకా వేసుకున్నానండి. అవన్నీ దోరగా వేయించుకోవాలండి. పోపు ఇలా దోరగా వేగాక మనం తయారు చేసి పెట్టుకున్న గోంగూరలోకి వేసేసుకోవాలండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మనం కావాలన్నా స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడైనా గోంగూర పులిహోర తినాలనిపిస్తే ఆ మిశ్రమాన్ని తీసుకుని మనం రైస్లో కలుపుకుంటే వేడివేడిగా పోపు వేసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. మనకి గోంగూర నిల్వ కూడా ఉంటుంది. ఒక పది పదిహేను రోజుల దాకా అయినా నిల్వ ఉంటుందండి. మనం ఈ గోంగూర పులిహోర తయారు చేసుకోవడానికి రైస్ని ఒక బేసన్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలండి. రైస్ మనకి చల్లగా అవుతే పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. ఇప్పుడు ఈ గోంగూర పేస్ట్ మనకి ఎంతైతే కావాలో అంత వేసుకుని మొత్తం మనం చేత్తో కానీ లేదా గరిటతో కానీ కలుపుకుని మీకు సాల్ట్ తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఈ గోంగూర రైస్ మనం కలిపే కొద్దీ కలర్ చేంజ్ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా దీన్ని వేడిగా ఉన్నప్పుడే మీరు సర్వ్ చేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ గోంగూర రైస్ చేయడం చాలా సులభం అండి. అలాగే లంచ్ బాక్సులు కూడా చాలా క్విక్ రెసిపీ కూడా అండి ఇది. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.